Hello friends, welcome back to our channel. ప్రపంచంలో మనకి తెలియని అనేక రహస్యాలు దాగి ఉన్నాయి. వాటిలో కొన్ని రహస్యాల గురించి ఇప్పటి వరకు ఎవరూ తెలుసుకోలేకపోయారు. అలాంటి రహస్యం శతాబ్దాలుగా ఉన్న గుజరాత్లోని సోమనాథ్ ఆలయంలో దాగి ఉంది. రహస్యాన్ని ఇప్పటి వరకు ఏ వైజ్ఞానికులు ఛేదించలేకపోయారు. ఆ ఆలయ ప్రాంగణంలో ఉన్న స్తంభంను బాన్ స్తంభం అని పిలుస్తారు. ఏదో రహస్యం ఈ స్తంభంలో దాగి ఉండడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తుంది. సోమనాథ్ ఆలయాన్ని కూడా ఎప్పుడు నిర్మించారో ఎవరికీ తెలియనప్పటికీ చరిత్రలో ఇది చాలాసార్లు విచ్ఛిన్నమైనదని మరియు తర్వాత దాన్ని పునర్నిర్మించారని చెప్పారు. ఇది చివరిగా 1951లో పునర్నిర్మించబడింది. ఆలయానికి దక్షిణంగా సముద్రం వైపు బాణస్తంభం ఉంటుంది. ఇది చాలా పురాతనమైనది. ఆలయంతో పాటు దీనిని కూడా పునరుద్ధరించారు. బాణస్తంభం గురించిన ప్రస్తావన 6వ శతాబ్దం నాటి చరిత్రలో కనిపిస్తుంది. అంటే ఆ సమయంలో కూడా ఈ శతాబ్దం నాటి అంటే ఆ సమయంలో కూడా ఈ స్తంభం ఉంది. అప్పుడు మాత్రమే పుస్తకాలలో ప్రస్తావించబడింది. కానీ ఇది ఎప్పుడు నిర్మించబడింది, ఎవరు ఎందుకు చేశారు, ఎవరికీ తెలియదు. నిపుణులు బాన్ స్తంభం ఒక మార్గదర్శక స్తంభం అని, దాని పైభాగంలో ఒక బాణం ఉంటుందని చెబుతున్నారు. దీని నోరు సముద్రం వైపు ఉంటుంది. ఈ బాణం స్తంభంపై అడ్డంకి లేని జ్యోతి మార్గం వరకు అని రాసి ఉంటుంది. అంటే సముద్రంలోని ఈ బిందువు నుండి దక్షిణ ధ్రువం వరకు ఉన్న సరళ రేఖలో ఒక అడ్డంకి లేదు. ప్రాథమికంగా ఈ సరళ రేఖలో పర్వతం లేదా భూభాగం లేదని అర్థం. బాణపు సూటిలో ఎటువంటి అడ్డంకులు లేవని వారు ఎలా కనుక్కున్నారు? ఇది ఇప్పటి వరకు మిస్టరీగానే మిగిలిపోయింది. నేటి కాలంలో ఇది విమానం, డ్రోన్ లేదా ఉపగ్రహం ద్వారా మాత్రమే కనుగొనబడుతుంది. ఇప్పుడు భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాలలో మొదటిగా పరిగణించబడే దక్షిణ ధ్రువం నుండి భారతదేశంలో పశ్చిమ తీరంలో ఎటువంటి అడ్డంకులు లేకుండా సరళ రేఖను కలిసే ప్రదేశంలో జ్యోతిర్లింగం స్థాపించబడింది. అటువంటి పరిస్థితుల్లో బాణం స్తంభంపై వ్రాసిన పద్యంలోని చివరి పంక్తి అభిత్ జ్యోతి మార్గం కూడా ఒక రహస్యం లాంటిది. ఎందుకంటే అభిత్ మరియు మార్గం అర్థమయ్యేలా ఉంది, కానీ జ్యోతిర్మార్గం అంటే ఏమిటో పూర్తిగా అర్థం కాలేదు. ఇలాంటి మిస్టరీలు ఆ స్తంభంలో ఎన్నో ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు వాటిని ఏ కనిపెట్టకపోవడమే ఆశ్చర్యం. అంతటి రహస్యం ఉంది ఈ బాన్ స్తంభంలో. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది ఇవాళ వీడియో. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.